నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అందరూ యవనస్తులు, చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ దేవునికి ఓట్ ఆఫ్ thanks చెప్పండి. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. కన్నీరు కారుస్తూ, అయ్యా, రాబోతున్న నూతన సంవత్సరం మాకు దీవెనకరంగా మార్చండి, మా బిడ్డలకు దీవెనకరంగా మార్చండి, మా కుటుంబానికి దీవెనకరంగా మార్చు నాయనా. మా వ్యాపారాలకు దీవెనకరంగా ఉండాలి, మేము చేసే పని పాటలకు దీవెనకరంగా ఉండాలి, మా ప్రయాణాలు దీవెనకరంగా ఉండాలి. చెప్పండి, చెప్పండి. నమ్మలేని రోజులు, నమ్మలేని ప్రయాణాలు ప్రియులారా. ఈ సంవత్సరం ఎంతమంది ఆకులు రాలిపోయినట్టుగా ప్రజలు రాలిపోయి ఉన్నారు. మనల్ని బ్రతికించాడు మన దేవుడు. ఈరోజు మనం క్షేమంగా ఉన్నామంటే ఇది యేసయ్య ఉచితమైన కృప. అయ్యా తండ్రి, హృదయపూర్వకంగా ప్రియులారా, మనస్ఫూర్తిగా కన్నీరు కారుస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవానికి స్తోత్రం అయ్యా. నా పట్ల నువ్వు చేసిన మేలును బట్టి స్తోత్రం అయ్యా. ఆయన ఎన్ని మేలులు చేశాడో గుర్తు చేసుకో బిడ్డ. అబ్బాయ్యా, గుర్తు చేసుకో. నీ పిల్లల పట్ల, నీ పట్ల ఎన్ని ప్రమాదాలు తప్పించాడో, ఎన్ని యాక్సిడెంట్లు తప్పించాడో ఒక్కసారి స్మరణకు తెచ్చుకోండి. తండ్రి నీకు వందనాలయ్యా. దైవమా నీకు స్తోత్రమయ్యా. రక్షకుడా నీకు వందనాలయ్యా. అయ్యా, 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 అయ్యా. మనస్ఫూర్తిగా ఆయనను స్తుతించమ్మా. అయా, మనస్ఫూర్తిగా ఆయన చేసిన మేలును స్మరణకు తెచ్చుకుందాం. తండ్రి, ఈ చివరి ఆదివారం అయా, ఈ గడిచిన సంవత్సరం అంతటిలో ప్రభువా మీరు మాకు తోడుగా ఉన్నారయ్యా. మీ కృప చేత మమ్మల్ని నింపినందుకు స్తోత్రం అయ్యా. మీ ప్రేమ చేత మమ్మల్ని నింపినందుకు స్తోత్రం అయ్యా. నేను బ్రతికి ఉన్నానంటే ఇది నీ కృప. చెప్పు, నీ కృప మాత్రమేనయ్యా. నీ.